సుధీర్ బాబు సిపి రాజకొండ రాజస్థాన్ నుండి డ్రగ్స్ హైదరాబాద్కి వస్తుంది ఈ డ్రగ్స్ కేసులో బి ఫార్మసీ చదువుతున్న అశోక్ కుమార్తో పాటు మైనర్ను అరెస్ట్ చేశాము ఇప్పటికే రెండుసార్లు డ్రగ్స్ను హైదరాబాద్కి తీసుకొచ్చారు యాభై లక్షలు పెట్టుబడి పెట్టి ను తీసుకొచ్చారు లారీ డ్రైవర్లు విద్యార్థులకు ఈ హెరాయిన్ డ్రగ్స్ను అమ్మకాలు చేస్తున్నారు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా ఈ డ్రగ్స్ను పంపుతున్నారు ఐదు వేల నుండి ఆరు వేల వరకు కొనుగోలు చేసి హైదరాబాద్లో ఇరవై వేలకు అమ్మకాలు చేస్తున్నారు ఇద్దరి నిందితుల నుండి ఎనభై గ్రాముల హెరాయిన్ను సీజ్ చేశాము ఈజీగా డబ్బులు సంపాదించాలే ఉద్దేశంతో డ్రగ్స్ దందా చేస్తున్నారు నిందితులు ఇద్దరు డ్రగ్స్కి అలవాటు పడి డ్రగ్స్ వార్ వేస్ట్ చేశాము దీంట్లో భాగంగా ఈరోజు ఒక కమర్షియల్ క్వాంటిటీ ఆఫ్ హీరోయిన్ ఇది ఎయిటీ గ్రామ్స్ సీజ్ చేయడం జరిగింది ఇది ముఖ్యంగా ఏంటంటే రాజస్థాన్ నుంచి వస్తుంది అది బార్డర్స్లో కాబట్టి ఇంకా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ దీనికి స్పేస్ ఉంది దాని మీద ఫోకస్ చేస్తున్నాం ఇప్పుడు వీళ్ళు ఇద్దరు నేరస్థులు ఉన్నారు ఇందులో అశోక్ కుమార్ అనే అతను ఇతను బీ ఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు ఇతను లంగరోజులో ఉంటున్నాడు బట్ ఈజ్ నేటివ్ ఆఫ్ జాలో డిస్ట్రిక్ట్ ఆఫ్ రాజస్థాన్ తర్వాత ఇంకొక పిల్లవాడు అతను మైనర్ ఉన్నారు అతను జ్యువినల్ ఇన్ కాన్ఫ్లిక్ట్ విత్ లా సో వి ఆర్ నాట్ డిస్క్లోజింగ్ ఇస్ నేమ్ బట్ అతను చాలా యాక్టివ్ రోల్ కూడా ఈ పెడ్లింగ్లో వాళ్ళకు పెడ్లర్గా పనిచేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు వీళ్ళు ఇంతకుముందు కూడా రెండు సార్లు తీసుకోవడం జరిగింది మొదటిసారి వీళ్ళు పట్టుబడ్డారు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక యాభై లక్షలు వాల్యూ చేసే ఈ ఈ డ్రగ్ దీంట్లో ఏంటంటే వీళ్ళు అక్కడ తీసుకొచ్చిన తర్వాత డిఫరెంట్ మెథడ్స్లో వీళ్ళకు అమ్ముతున్నారు ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో ఈ పెడ్లర్స్గా వీళ్ళు చేసిన యాక్టివిటీలో ముఖ్యంగా లారీ డ్రైవర్స్కి అమ్ముతున్నారు అలానే స్టూడెంట్స్ కూడా వీళ్ళ ద్వారా వెళ్తున్నాయి సో వీఆర్ ట్రైంగ్ టు ఫైండ్ అవుట్ ఓర్ దోస్ పీపుల్ ఊ గాడ్ హెరోయిన్ ఫ్రమ్ దీస్ పీపుల్ డిఫరెంట్ మెథడ్స్ను ఫాలో చేస్తూ క్వికెస్ట్ వేలో వాళ్ళు రీచ్ అవుటస్తున్నారు ఇవి ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి మనకు మనం ఒక గ్రూప్లో పెట్టి ఫోన్ చేస్తే వచ్చేవి మనం వేరే డెస్టి డెస్టినెన్స్ తీసుకుపోయి ఉన్నాయి కదా ఐ డోంట్ నాట్ మెన్షన్ ద కంపెనీస్ నేమ్నా బట్ సచ్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ హ్యూజ్ కంపెనీస్ ద్వారా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఎందుకంటే పోలీసుల ఫోకస్గా ఉంది ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకుంటారనే భయం కూడా ఉంది కాబట్టి బట్ వీ ఆల్సో గాట్ ఇట్ యాజ్ వాళ్ళు ఎంతగా మార్పు చేసినా వీ విల్ సడన్లీ గెట్ అ క్లూ అండ్ వీ గెట్ అక్యూస్ ఇందులో ఇప్పుడు నేరస్తులను పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎలా మోటార్స్ ఆపర్ అండ్ అయ్యి ఏంటి ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనేది కూడా మేము ఇందులో తీసుకురావడం జరిగింది ఇక్కడ వీళ్ళు ఉండేంటంటే ఏంటంటే ఒక కవర్ జాబ్ చేస్తున్నారు ఈ రైలింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేస్తున్నారు కానీ వాళ్ళు ముఖ్యంగా ఈ డ్రగ్స్ను తీసుకురావడము ఇక్కడ మన రాష్ట్రంలో కానీ ఇంకెక్కడైనా కానీ అమ్మి సర్కులేషన్ పెట్టడము ఈ పెడ్లర్గా పనిచేస్తున్నారు వీళ్ళు అక్కడ ఫైవ్ టు సిక్స్ థౌజండ్ రూపీస్ కొనుక్కున్నది ఇక్కడ డిమాండ్ బట్టి టెన్ టు ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు పర్ గ్రామ్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది నో ఇట్ ఈస్ వెరీ అండ్ థింగ్ అండ్ కమర్షియల్ క్వాంటిటీ ముప్పై గ్రాములు ఉంటే దాటితే కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది ఎయిటీ గ్రామ్స్ మనం వీళ్ళ సీజ్ చేశాం ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళను మన ఎన్డిపిఎస్ యాక్ట్లో రిలవెంట్ సెక్షన్స్లో వీళ్ళను రిమాండ్ చేయడం జరిగింది జరుగుతుంది అయితే మీకు వాటి కాల్ లైక్ ఈ మెటీరియల్ మాల్కానాలో సబ్మిట్ చేయాల్సింది కాబట్టి మేము అక్కడ పంపించాల్సి వచ్చింది నెక్స్ట్ టైం యూ అండర్స్టాండ్ మీ రిక్వెస్ట్ని దానికి మేము ఒక విధానం చేసి మీకు తప్పకుండా ఇస్తాం ఇది షార్ట్ నోటీస్ అయింది గుడ్ క్వాంటిటీ ఆఫ్ కాబట్టి ప్రొఫెషనల్గా కన్విక్షన్ మీద ఫోకస్ చేస్తున్నాం మనము ఎయిటీ పర్సెంట్ ఈ ఇళ్ళలో స్టాండర్డ్ కన్విక్షన్ స్పెషలైజ్ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది ఆ లెవెల్ ఆఫ్ కన్విక్షన్ రేట్ పెంచాలని చూస్తున్నాం కాబట్టి ప్రొసీజర్ ల్యాబ్స్ లేకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నాము అందులో భాగంగానే ఇది మేము మల్కాన్న దగ్గర పంపించడం జరిగింది నెక్స్ట్ టైం వీల్ ఫైండ్ అవుట్ లీగల్ హాస్పిటల్ ఒపీనియన్ తీసుకొని వీల్ గివ్ యూ ద డీటెయిల్స్ ఆ క్వాంటిటీ పిక్చర్స్ అవి కానీ లేకుంటే క్వాంటిటీ ఎలా మీకు చేయాలో చూస్తాం ఇందులో ఏంటంటే చాలామంది డిఫరెంట్ వర్క్స్ ఆఫ్ లైక్ పీపుల్ కూడా ఇది రీచ్ అవుట్ అవుతుంది స్టూడెంట్స్తో పాటు ప్రొ ప్రొఫెషనల్స్ లేకుంటే ట్రక్ డ్రైవర్స్ ఇట్లా ఉన్నారు వాళ్ళ వాళ్ళు ఉండడం మూలంగా చాలా రోడ్ యాక్సిడెంట్స్ జరగడానికి అవకాశం ఆస్కారం అవుతుంది కాబట్టి ఇటువంటి ఉన్నప్పుడు వి షుడ్ పెద్ద ఇన్ఫర్మేషన్ కాబట్టి మాకు ఇన్ఫామ్ చేయవలసిందిగా మేము అడుగుతున్నాం దీంట్లో ఏంటంటే ఈ పనిష్మెంట్ ఆల్సో చాలా సీరియస్ లెవెల్ ఆఫ్ పనిష్మెంట్ ఉంటుంది టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది డెత్ పెనాల్టీ కూడా ఇందులో అవకాశం ఉంది ఈ కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ ఐ మీన్ పెడ్లర్గా ఉన్న వాళ్ళకు సో కన్జ్యూమ్ చేయడం కూడా నేరం ఇది సో ఇది మనం మనం ఈ సివియర్ సివియారిటీ ఆఫ్ ద పనిష్మెంట్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ నోన్ టు ద అక్యూజ్డ్ ద పీపుల్ ఆర్ కన్జ్యూమింగ్ ఇనిషియలీ ఫ్రెండ్ సర్కిల్లో ఉండి స్టూడెంట్స్గా ఉండి దాని తర్వాత అడిక్షన్లో వెళ్ళిపోతున్నారు వాళ్ళకి ఆ స్టేజ్లో మనం ఆపకుండా ఉంటే వాళ్ళు ఒకసారి అడిక్ట్ అయిపోతే ఇది కొనడానికి డబ్బులు లేకపోతే మళ్ళీ పెడ్లర్గా మారుతున్నారు సో దట్ ఈస్ వాట్ ఇలా రూపాంతరం చెందుతున్నారు దాని తర్వాత వాళ్ళు మళ్ళీ ఇది అమ్మాలి కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళను మళ్ళీ కన్జ్యూమ్ చేసే విధంగా చేస్తున్నారు ఇది ఒక ఒక నెక్సెస్ టు ఆపరేట్ అవుతుంది సో దే ట్రై టు గివ్ టు స్టూడెంట్స్ కొందరికి ఇచ్చేసి వాళ్ళని అలవాటు చేస్తారు అలవాటు చేసిన తర్వాత అతను మళ్ళీ కొనాలనుకుంటే దానికి మళ్ళీ కావాలంటే డబుల్ ఉండవు కాబట్టి అతను ఈ బిజినెస్లో వస్తున్నాడు బిజినెస్లో వచ్చి తీసుకొచ్చి ఇలా నేరెస్ట్గా ఉండిపోతున్నాడు అది తెచ్చింది అమ్మాలంటే మళ్ళీ హ్యాస్ టు గెట్ న్యూ పీపుల్ సో ఇట్లా స్ప్రెడ్ చేయడానికి చూస్తున్నారు సో దిస్ ఇస్ వాట్ అవర్ సివిక్ సొసైటీ అండ్ ప్రెస్ షుడ్ అన్ లైట్ ఎన్ దీపుల్ ఆర్ యునో గోయింగ్ టు బి విక్టీమ్స్ ఆఫ్ దిస్ థింగ్ సో దట్ ీ విల్ నాట్ గెట్ ఇన్ టు డిస్ట్రాప్ ఎక్కడ చిన్న చిన్న పార్టీలు జరుగుతున్నాయి కాలేజెస్లో చిన్న చిన్నగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు లేకుంటే ఫ్రెండ్స్లో కానీ డిఫరెంట్ ప్రొఫెషనల్స్ కానీ సో అవిటి మీద మనము ముందనుంచే ఇటువంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఇట్స్ అడిక్షన్ వన్స్ యూ గెట్ ఇన్ టు ది ఇట్స్ డిఫికల్ట్టు కమౌట్ అవ్ దట్ ఓన్లీ డెత్ ఈజ్ ఓన్లీ ద వే దే కెన్ కమౌట్ అఫ్ ఇట్ సో దట్స్ వాట్ సోర్ శాడ్ కాబట్టి ప్రభుత్వం కూడా చాలా దీని మీద ఫోకస్గా ఉంది మాలో రివ్యూ చేసినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు దీంట్లో డ్రగ్స్ పైన చాలా ఇంపార్టెంట్ ఫోకస్ ఉంది మీకు తెలుసు డ్రగ్స్ అండ్ స్పూరియస్ సీట్స్ రౌడీ యాక్టివిటీస్ లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ మాఫియాస్ వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంది అందులో ప్రైమ్ కన్సర్న్ ఇస్ దిస్ కాబట్టి వీ విల్ కంటిన్యూ టు డూ దిస్ ఫోకస్ ఆపరేషన్ దీంట్లో హైర్ నగర్ పోలీస్ సహకారం కూడా ఉంది మేము ఈ దీంట్లో వాళ్ళు కూడా సహకరించారు